ఓం నమో వెంకటేశాయ. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి తిరుమల బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి అక్టోబర్ రెండు వరకు. ఈ సందర్భంగా తిరుమలలో భద్రతా ఏర్పాట్లపైన జరిగిన సమీక్షా సమావేశంలో తిరుపతి జిల్లా పోలీస్ ఎస్పీ శ్రీ సుబ్బరాయుడు గారు I IPS, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య భద్రతాధికారి మురళీకృష్ణ ఐపీఎస్ గారు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా తీసుకోవాల్సినటువంటి భద్రతా చర్యలపైన తెలియజేయడం జరిగింది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా తిరుమలకు వచ్చిన ప్రతి భక్తుడు సురక్షితంగా, సౌకర్యంగా దర్శనం చేసుకునే విధంగా టీటీడీ తిరుపతి జిల్లా పోలీసు మరియు T T D vigilance and security wing సంయుక్తంగా విశాలమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, టీటీడీ ముఖ్య భద్రతాధికారి మురళీకృష్ణ ఐపీఎస్ తెలియజేశారు. ఈ సందర్భంగా మొత్తం ఐదు వేల ఆరు వందల తొంభై ఒక మంది పోలీసు సిబ్బందిని నియమించినట్లు, తిరుమలలో నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు మంది, అదేవిధంగా తిరుపతిలో పద్నాలుగు వందల అరవై ఎనిమిది మంది, అదేవిధంగా civil police, A P S P, A R, S B spotters, T T D vigilance సిబ్బంది ప్రత్యేక బృందాలను నాలుగు మాడావీధులు, క్యూ కాంప్లెక్స్లు, ఆలయ పరిసరాలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, అలిపిరి, శ్రీవారి మెట్టు మార్గాలు, ఘాట్ రోడ్లు, వసతి ప్రాంతాలు, పార్కింగ్ ప్రదేశాలు వంటి కీలక ప్రాంతాల్లో విస్తృతంగా నియమించడం జరిగిందన్నారు. అదేవిధంగా బీడీ స్క్వాడ్లు, బాంబు డిటెక్షన్ యూనిట్లు, రోడ్డు ఓపెనింగ్ పార్టీలు, octopus, greyhounds, traffic management బృందాలు మోహరించబడ్డాయి. అదేవిధంగా జన జనసంచార నియంత్రణ గురించి మాట్లాడుతూ బహుళస్థాయి బారికేడింగ్, నియంత్రిత ప్రవేశం, సీసీటీవీ, డ్రోన్ పర్యవేక్షణ, ఒత్తిడి పాయింట్ల వద్ద సీనియర్ అధికారుల నియామకం, గరుడ సేవ రోజు మరియు ఇతర ఎక్కువ రద్దీ రోజులపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా టెక్నాలజీ పర్యవేక్షణ గురించి మాట్లాడుతూ high resolution C C T V video analytics తో integrated command and control centre కు అనుసంధానం చేస్తున్నామని, ఫీల్డ్ అధికారులకు బాడీ వోర్న్ కెమెరాలు, ఆధునిక communication systems, outer ring road monitoring కోసం డ్రోన్ పర్యవేక్షణ, ఆర్టీసీ, టీటీడీ బస్సులపై జీపీఎస్ ట్రాకింగ్ ద్వారా రియల్ టైం పర్యవేక్షణ కూడా చేపట్టినట్లు తెలియజేశారు. అదేవిధంగా ప్రజల భద్రతా సేవల గురించి మాట్లాడుతూ హెల్ప్ డెస్కులు, మిస్సింగ్ పర్సన్స్ కోసం wrist band teams, medical teams, fire సర్వీసులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ యూనిట్లు సిద్ధంగా సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. ఇక ట్రాఫిక్ నిబంధనల గురించి మాట్లాడుతూ భక్తులకు కేటాయించిన పార్కింగ్ ప్రదేశాల్లోనే వాహనాలు నిలిపివేయాలని, రోడ్డుపై పార్కింగ్ పూర్తిగా నిషేధమని, అలా చేస్తే వాహనాలని టోయింగ్ తరలించడం జరుగుతుందన్నారు. ఇన్నర్ రింగ్ రోడ్లో ట్యాక్సీలకు అనుమతి లేదు.
గరుడ సేవ రోజు ద్విచక్ర వాహనాలపై పరిమితులు ఉంటాయి. అదేవిధంగా తిరుమల పార్కింగ్ నిండిన వెంటనే లైట్ మోటార్ వాహనాలను డైవర్ట్ చేస్తారు. యాత్రికులు అలిపిరి నుండి ఆర్టీసీ బస్సులను వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఘాట్ రోడ్లపై పెట్రోలింగ్, క్రేన్లు, ఆటో క్లినిక్ వాహనాలు, అంబులెన్సులు, డిజాస్టర్ రెస్పాన్స్ టీమ్స్ నియమిస్తున్నామన్నారు. భక్తులు తిరుమలలో ఉచితంగా నడుస్తున్న టీటీడీ బస్సులను వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఫేక్ న్యూస్, రూమర్స్ నమ్మవద్దని, కే భక్తులు కేవలం టీటీడీ అధికారిక website, S V B C channel, police bulletin మాత్రమే నమ్మాలన్నారు. భక్తులకు విజ్ఞప్తి చేస్తూ ముందుగానే దర్శనాన్ని ప్లాన్ చేసుకోమని, పోలీసు విజిలెన్స్ సిబ్బందితో సహకరించాలని, నిషేధిత వస్తువులను తిరుమలకు తీసుకురావద్దని, అనుమానాస్పద వ్యక్తులు లేదా వస్తువులు కనిపిస్తే వెంటనే సమీప పోలీస్ విజిలెన్స్ అధికారులకు తెలియపరచాలన్నారు. భక్తి శ్రద్ధలతో, పవిత్రతో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. భక్తుల సహకారం ఎంతో అవసరం. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు ప్రశాంతంగా, ఆధ్యాత్మికంగా విజయవంతం అవ్వాలని తిరుపతి జిల్లా పోలీస్ ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్, అదేవిధంగా టీటీడీ ముఖ్య భద్రతాధికారి మురళీకృష్ణ ఐపీఎస్లు తెలియజేశారు. ఓం నమో వెంకటేశాయ.